గుంటూరు జిల్లా మంగళగిరి రత్నాల చెరువులోని చేనేత కార్మికుల కోసం మంత్రి లోకేష్ పంపించిన నిత్యావసరాలను పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ అందించారు. విజయవాడ మున్సిపల్ కమ్యూనిటీ హాల్లో ఉన్న వరద బాధితులకు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వస్త్రాలు పంపిణీ చేశారు. కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం వల్లూరుపాలెంలోని పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే వర్ల కుమార్ రాజా వస్త్రాలు అందజేశారు. పామర్రు మండలం పెదమద్దాలకు చెందిన కొసరాజు వెంకటేశ్వరరావు లంక గ్రామాలకు పశువుల మేత పంపించారు. విజయవాడ వైఎస్ఆర్ కాలనీలోని బాధితులకు ప్రత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఆధ్వర్యంలో టీడీపీ నేతలు వాటర్ బాటిళ్లు పంపిణీ చేశారు. బాపట్ల జిల్లా కొల్లూరు మండలం లంక గ్రామాల్లో నక్క ఆనందబాబు ప్రభుత్వం తరపున నిత్యావసరాలు పంపిణీ చేశారు. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోల్లో మున్నేరు వరద ముంపునకు గురైన 500 కుటుంబాలకు ఖమ్మంకు చెందిన సెన్సేషనల్ గ్రూప్ నిత్యావసరాలు అందజేసింది.
ఎవరైతే చేనేత కుటుంబాలు ఉన్నాయో వర్షపు నీరు వచ్చినప్పుడు మగ్గంలో కుంటలో నీళ్లు వస్తాయి, వాళ్ళకి పని ఉండదు, ముసురునన్నాళ్ళు కూడా పని ఉండదు. అలాంటి టైంలో వాళ్ళకి తినటానికి కూడా డబ్బులు ఉండే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్ళందరికీ కూడా నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా 50 కేజీలు బస్తా బియ్యం, అదే విధంగా పప్పులు, ఉప్పులు, ఉల్లిపాయలు, పంచదార, కందిపప్పు అన్ని, అలాగే వంట నూనె అన్ని సమకూర్చి సరుకులన్నీ కూడా వారు ఇవ్వటం జరుగుతుంది.